ఏపీ వ్యాప్తంగా నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయాలకు వరుస నోటీసులు అందుతున్నాయి. నెల్లూరులోని భగత్ సింగ్ కాలనీ జాతీయ రహదారికి పది మీటర్ల దూరంలో రెండు ఎకరాల స్థలంలో నూతన వైసీపీ పార్టీ కార్యాలయాన్ని నిర్మిస్తున్నారు. దాదాపు భూమితో కలిపి దీని విలువ అరవై కోట్లకు పైగా ఉంటుందని టీడీపీ కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు ప్రభుత్వ స్థలాన్ని లీజుకు తీసుకుని ఇక్కడ అన్ని అనుమతులతో కార్యాలయం నిర్మిస్తున్నట్లుగా వైసీపీ శ్రేణులు చెబుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా కార్పొరేషన్ అధికారులు కార్యాలయానికి నోటీసులు ఇచ్చారు. వారం రోజుల్లోపు వివరణ ఇవ్వాలని ఆదేశించారు. జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అధికారులతో మాట్లాడారు. అనుమతులు లేకుండా తామెందుకు నిర్మిస్తామని వాగ్వాదానికి దిగారు. అయినా అధికారులు మాత్రం నోటీసులు ఇచ్చి వెళ్లిపోయారు. ప్రస్తుతం జిల్లాలో ఇది హాట్ టాపిక్ గా మారింది. ఇక ఈ కార్యాలయం నిర్మాణంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మురళీకృష్ణ అందిస్తారు.
ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతనంగా నిర్మిస్తున్నటువంటి కార్యాలయాలు అనేక చోట్ల కూడా అనుమతులు లేవంటూ ఇటు కార్పొరేషన్కి సంబంధించినటువంటి అధికారులు నోటీసులు ఇచ్చినటువంటి విషయం తెలిసిందే. ప్రత్యేకంగా నెల్లూరులో అయితే ఏదైతే జాతీయ రహదారికి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో దాదాపు రెండు ఎకరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూడా నిర్మిస్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడే ఉన్నాం. విజువల్స్లో కూడా చూసే ప్రయత్నం అయితే చేస్తే ఏదైతే ఇదే నెల్లూరులోని వెంకటేశ్వరపురంకి సమీపంలో జాతీయ రహదారికి దాదాపు పది మీటర్ల దూరంలో నిర్మిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అని చెప్పుకోవచ్చు. దాదాపు రెండు ఎకరాల్లో కూడా దీన్ని నిర్మిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనిపైన ఏదైతే మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయాన్ని రెండు రోజుల క్రితం అక్కడ నిర్మాణాలను కూడా కూల్చివేసినటువంటి విషయం తెలిసిందే. అయితే దాని పక్క రోజే ఏదైతే ఇటు నెల్లూరు కావచ్చు, పలు జిల్లాల్లో కార్పొరేషన్కి సంబంధించినటువంటి అధికారులు ఆయా ప్రాంతాలకు చేరుకొని ఈ నిర్మాణాలకు సంబంధించి కొన్ని అనుమతులు లేవంటూ నోటీసులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగా నెల్లూరులో ఉన్నటువంటి ఈ కార్యాలయానికి కూడా కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ అధికారులు చేరుకున్నారు. చేరుకొని ఈ కార్యాలయానికి పూర్తిగా కూడా అనుమతులు లేవు, అనుమతులు లేకుండా నిర్మిస్తున్నారని చెప్పి నోటీసులు ఇచ్చే ప్రయత్నం చేయగా ఇక్కడికి జిల్లా వైసీపీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నగర ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి ఖలీల్ అహ్మద్, వీళ్ళిద్దరూ కూడా వైసీపీ నేతలతో ఇక్కడికి చేరుకొని అధికారులతో కూడా వాగ్వాదానికి దిగారు. అనుమతులు లేకుండా మేము ఎందుకు దీన్ని నిర్మిస్తాము, అంత అవసరం ఏముంటుంది అని చెప్పి చెప్పి కూడా ప్రశ్నించే అటువంటి పరిస్థితి కనిపించింది. మరోవైపు ఈ రెండు ఎకరాల స్థలంలో దాదాపు అరవై కోట్లకు పైగా కూడా విలువ చేస్తుందని చెప్పి చెప్పి టీడీపీకి ఇటు బీజేపీ కూటమికి సంబంధించినటువంటి జనసేన నేతలు ఆరోపణలు చేస్తున్నారు. మరోవైపు ఈ భూమి ఏదైతే రెండు ఎకరాల భూమి, అదేవిధంగా ఇక్కడ కార్యాలయం మొత్తం కూడా దాదాపు అరవై కోట్ల పైన వాల్యూ చేస్తుందని చెప్తున్నప్పటికీ మూడు కోట్ల రూపాయల వ్యయంతో దాదాపు మూడు మూడున్నర కోట్ల రూపాయల వ్యయంతో కూడా ఈ కట్టడాన్ని అయితే ఇక్కడ నిర్మిస్తున్నారనేది ఇక్కడ కాంట్రాక్టర్లు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ రెండు ఎకరాలకు కూడా సంవత్సరానికి ఒక్కొక్క ఎకరానికి వెయ్యి రూపాయల లెక్కన ఏదైతే లీజుకు చెల్లిస్తూ కూడా ప్రభుత్వ భూమిని తీసుకొని కట్టుకుంటున్నారనేది మరొక ఆరోపణ. అయితే దీంట్లో నిజానిజాలు ఎన్ని ఉన్నాయనేది అధికారులు తేటతెల్లం చేస్తే తప్ప బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ఈ క్రమంలోనే వైసీపీ కార్యాలయం ఇక్కడ ఏర్పాటు చేయడం, ఇది పూర్తిగా కూడా ప్రతి జిల్లాలో అత్యంత దగ్గరగా నగరానికి ఏర్పాటు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా ప్యాలెస్లు ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ప్యాలెస్ని ప్రతి జిల్లాలో కూడా ఇదే తరహాలో కట్టుకుంటున్నారని చెప్పి ఒక ఆరోపణలు కూడా టీడీపీ కూటమి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో తాజాగా నోటీసులు అయితే ఇచ్చారు. వారం రోజుల లోపల దీనిపైన వివరణ ఇవ్వాలని చెప్పి కూడా ఒక ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనిపైన వైసీపీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని అనేక జిల్లాల్లో ఇలాంటి పరిస్థితులే తలెత్తినటువంటి నేపథ్యంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు, పార్టీ శ్రేణులు అంతా కలిసి అధిష్టానంతో మాట్లాడిన తర్వాత లీగల్ సెల్ ద్వారా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. అది ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు టీడీపీ కూటమి ప్రభుత్వంలో మాత్రం ఇప్పటికే నారా లోకేష్ ట్వీట్ చేసినటువంటి విషయం తెలిసిందే. ప్రతి జిల్లాలోనూ ఒక ప్యాలెస్లు నిర్మించుకుంటున్నారంటూ నారా లోకేష్ కూడా ట్వీట్ చేసినటువంటి నేపథ్యంలో ఒకవేళ ఈ ఇక్కడ నిర్మిస్తున్నటువంటి కార్యాలయాల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందా, లేకుంటే ఇతర కారణాలు ఏమన్నా చూపుతుందా, లేకుంటే వైసీపీ లీగల్ సెల్ ద్వారా దీనికి కోర్టుకు వెళ్తారా, ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రస్తుతం రాజకీయాల్లో ఒక దుమారం అయితే రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయాలపైన పూర్తి స్థాయిలో కూడా అధికారులు నోటీసులు అయితే ఇచ్చారు. తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాల నేపథ్యంలో నెల్లూరులో కూడా ఈ ఈ అంశం హాట్ టాపిక్గా మారింది. వీడియో జర్నలిస్ట్ జోషితో కలిసి మురళీకృష్ణ, brk news, Nellore నుంచి.